ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాల ప్రయోజనం ప్రతి గడపకు చేరి ప్రతి కుటుంబం లబ్ధి పొందిందని వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. ప్రతి ఒక్కరూ మనకు ఏ ప్రభుత్వం మంచి చేస్తుంది, ఎవరు మన మేలు కోరే అభ్యర్థి అని ఆలోచించి ఓటు వేయాలని కోరారు. రానున్న 5 ఏళ్ల కాలంలో 24 డివిజన్లోని అన్ని ప్రాంతాలలో ఇప్పటికంటే అధికంగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. తాను ఇన్ఛార్జిగా ఉన్న సమయంలోనే ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగిందని, ఆ విషయాన్ని స్థానిక ప్రజలు గుర్తించి వచ్చే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాల ప్రయోజనం ప్రతి గడపకు చేరి ప్రతి కుటుంబం లబ్ధి పొందిందని వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. ప్రతి ఒక్కరూ మనకు ఏ ప్రభుత్వం మంచి చేస్తుంది, ఎవరు మన మేలు కోరే అభ్యర్థి అని ఆలోచించి ఓటు వేయాలని కోరారు. రానున్న 5 ఏళ్ల కాలంలో 24 డివిజన్లోని అన్ని ప్రాంతాలలో ఇప్పటికంటే అధికంగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. తాను ఇన్ఛార్జిగా ఉన్న సమయంలోనే ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగిందని, ఆ విషయాన్ని స్థానిక ప్రజలు గుర్తించి వచ్చే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
నెల్లూరు పట్టణం అభివృద్ధి చెందాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. నెల్లూరులో మనం రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఏం చేయబోతున్నామో అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా మన మేనిఫెస్టో ద్వారా నిన్న వ్యక్తం చేయడం జరిగింది. ముందుగా 24వ డివిజన్లో గత 5 సంవత్సరాల కాలంలో మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారన్నటువంటి విషయం మీకు తెలియజెప్పాలి. గత 5 సంవత్సరాల్లో మనం ఈ యొక్క 24వ డివిజన్లో 69-70 కోట్ల రూపాయల్ని సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టడం జరిగింది. లక్షలతో ఇందిరమ్మ కాలనీలో 5 సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది. ఇందిరమ్మ కాలనీలో కిలోమీటర్ పొడవున కంకర్ రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. హౌసింగ్ బోర్డులో న్యూ ఎంఐజీ కాలనీలో 85 లక్షలతో 2 రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. కల్లూరుపల్లిలోని నలజాలమ్మ గుడి రోడ్డు 45 లక్షలతో నిర్మాణం చేపట్టడం జరిగింది. కల్లూరుపల్లిలో అన్ని సీసీ రోడ్లు 1.25 కోట్ల నిర్మాణంతో హౌసింగ్ బోర్డు నుంచి గొలగమూడి ప్రధాన రహదారి నిర్మాణం చేశాం. నెల్లూరు పార్లమెంటుని దేశంలోనే ఒక మోడల్ పార్లమెంటుగా, అత్యున్నతమైనటువంటి పార్లమెంటు స్థానంగా, అభివృద్ధిలో అన్ని దేశంలో ఉండేటటువంటి అన్ని పార్లమెంట్లో ఒక అభివృద్ధి చెందినటువంటి పార్లమెంటుగా రూపుదిద్దాలి అన్నటువంటి సంకల్పంతో నేను అన్నగారు ఇక్కడి నుంచి పోటీ చేస్తా ఉన్నాం. మీ అందరి సహకారం కోరుతా ఉన్నాం, మీ అందరి ఆశీస్సులు కోరుతా ఉన్నాం. మీ ఆశీస్సులుంటే తప్పకుండా ఏదైనా సాధించగలమన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. యువతకి 5 సంవత్సరాల కాలంలో అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న శాసనసభ్యుడిగా, మీ యొక్క లోక్సభ సభ్యుడిగా ఎన్నికైతే, మీరు ఎంపిక చేసుకుంటే మేము ఏం చేస్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలి. ఎన్నికల ప్రక్రియ పూర్తి కాగానే డివిజన్లో మొట్టమొదట చేసేటటువంటిది మీ యొక్క శాసనసభ్యుడు ఏవైతే రౌడీజం చేశాడో, ఏ విధంగా రౌడీజం చేసి భూ కబ్జాలు ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకున్నాడో, ప్రైవేట్ భూముల్ని ఆక్రమించుకున్నాడో వాటిని తీసి ప్రభుత్వానికి అప్పగించడం మొట్టమొదటి బాధ్యత.
నెల్లూరు ప్రజలకి రౌడీయిజం అన్నటువంటిది నచ్చదు. మీ యొక్క ఎమ్మెల్యే శాసనసభ్యుడు ఒక చోటా రౌడీగా తయారయ్యాడు. 10 సంవత్సరాల్లో అతను ఆర్జించినటువంటి సొమ్ము లక్షల కోట్ల రూపాయలకు మించిందన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. నిగర్వి, సాధారణమైనటువంటి వ్యక్తి, ఎటువంటి అహంభావం లేకుండా ప్రజాసేవయే తన కర్తవ్యంగా భావించి ఎక్కడా కూడా అవినీతికి పాల్పడకుండా, భూ కబ్జాలకు పాల్పడకుండా మీ యొక్క సమస్యల్ని పరిష్కరించేదానికి శాసనసభ్యుడిగా అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న పోటీ పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నని లోక్సభ సభ్యుడిగా నేను ఈ యొక్క నెల్లూరు పార్లమెంటు అభివృద్ధికి అహర్నిశాలు అన్నతో కలిసి మీలో ఒకడిగా, మీలో మీ కుటుంబ సభ్యుడిగా అహర్నిశాలు కష్టపడి పనిచేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా. మీరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురించి భయపడాల్సిన అవసరం లేదు, త్వరలో జైలుకు పోతాడు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. చాలా మందిని బెదిరిస్తా ఉన్నాడట. ఆ బెదిరింపేదో చిన్న చిన్న వాళ్ళని, కూలి పనులు చేసుకునే వాళ్ళని, సాధారణ వ్యక్తుల్ని, పేదల్ని బెదిరించేదానికన్నా అదేదో నన్ను బెదిరించమని నేను చెప్పి చెప్తా ఉన్నా. రౌడిజం అంటే పేదవాళ్ళ మీద రౌడిజం చేసేది కాదు. తను ఏదైనా చేయాలనుకుంటే ఓపెన్గా సవాల్ చేస్తా ఉన్నా, శ్రీధర్ రెడ్డి రా చూసుకుందాం రా అని చెప్తా ఉన్నా. అతను చెప్తా ఉన్నాడు, నేనేదో విశాఖపట్నంలో రౌడీజం చేసి వచ్చానట. నేనెక్కడా రౌడీజం చేయలేదు. న్యాయబద్ధంగా ఎవరైతే ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారో ఆ ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకున్న వాళ్ళ దగ్గర నుంచి తీసి మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి విశాఖపట్నంలో అప్పగించడం జరిగింది. అదేవిధంగా నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఇంకొకతను ఉన్నాడు రూప్ కుమార్ అని, వాడు కానీ ఎవరైనా కూడా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడి పేదలను హింసించి భూ ఆక్రమణలకు పాల్పడి రౌడీజం చేసి ఈ చిల్లర రౌడీజం ఎవరైతే చేశారో వారికి తగిన విధంగా బుద్ధి చెప్తాం, వాళ్ళకి చట్టపరంగా లోపల వేస్తామని తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క నెల్లూరుకి మొత్తం ఆల్ రౌండ్గా మొత్తం ఔటర్ రింగ్ రోడ్డుని నిర్మిస్తామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. నెల్లూరు పట్టణం నుంచి చాలామంది కాంట్రాక్టర్లు కానీ, ధనవంతులు కానీ ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి, హైదరాబాద్కి, బెంగళూరుకి, చెన్నైకి వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేసి అక్కడ వ్యాపారాలు చేయడం జరుగుతుంది. ఇక మీదట దానికి ఫుల్ స్టాప్ పెట్టి నెల్లూరుని ఇండస్ట్రియల్ హబ్గా చేయాలి.
మనమందరం కష్టపడి ఒకటే సాధించాలి. సిటీగా, క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా అభివృద్ధి చెందిస్తామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, మళ్ళీ మీరు నన్ను అన్నగారిని గెలిపించినట్లయితే విజయోత్సవ సభకు మళ్ళీ మీరు మమ్మల్ని ఆహ్వానించాలనని మనసారా కోరుకుంటూ మీ దగ్గర.
వచ్చే నెల 13వ తేదీ జరగబోయే ఎన్నికల సందర్భంగా మీ అందరి ఆశీర్వాదాల కొరకు నేను అసెంబ్లీకి, పార్లమెంటుకు విజయసాయిరెడ్డి గారు మేమిద్దరం కూడా కలిసి రావడం జరిగింది. మీరందరూ కూడా ఆలోచించాలి, ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి మనకి మేలు చేశాడో, ఏ అభ్యర్థి మన కోసం పనిచేస్తాడో, ఏ అభ్యర్థి మన కోసం పనిచేయడు అనేది కూడా మీరందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ ప్రాంతంలో చాలా రోడ్లు కానీ డ్రైన్లు కానీ అవసరం ఉన్న ప్రాంతం ఇది. గతంలో ఏదీ లేకుండా కట్టిన ప్రాంతం. దీంట్లో కొంతవరకు మేము రోడ్లు వేయగలిగాము 6 నెలల్లో. ఇంకా వేయాల్సినవి చాలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా ఎన్నికలైన తర్వాత త్వరితగతిన పూర్తి చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, నేను వచ్చి 9-10 మాసాలైంది. ఈ 10 మాసాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ప్రతి ప్రాంతంలో కూడా రోడ్లు వేశాను. చాలా వరకు చేయడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సింది చాలా ఉంది. తప్పకుండా ఎన్నికలైన తర్వాత దగ్గర దగ్గర 1000 నుంచి 1500 కోట్లు తీసుకొచ్చి మన నెల్లూరు వర్గంగా నిలబెడతానని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మనకి ఈరోజు పార్లమెంటు అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారు వచ్చారు. ఆయన ముఖ్యమంత్రి తర్వాత అంతటి వ్యక్తి కాబట్టి మన నెల్లూరు జిల్లా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందబోతూ ఉంది. మీరందరూ కూడా అది గమనించాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి. మీరు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించండి. ఫ్యాన్ గుర్తుపై ఓటేయండి. మీరందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలి. నెల్లూరులో రౌడీజం లేకుండా ఈ సంవత్సరం రోజులు కాపాడాను. రాబోయే 5 సంవత్సరాలు కూడా రౌడీజానికి కానీ కబ్జాలకు కానీ మీ అందరికీ కూడా శాంతిని ప్రసాదిస్తామని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ.